అందరికీ నమస్కారం. మన నేటి దర్శనం సిరీస్కి స్వాగతం. ఈరోజు మనం ఆంధ్రప్రదేశ్లోని తూర్పుగోదావరి జిల్లాలో ర్యాలి గ్రామంలో ఉన్న పవిత్ర ఉమా కమండలేశ్వర స్వామి ఆలయ చరిత్ర గురించి తెలుసుకుందాం. ఈ ఆలయం శివుడిని ఉమా కమండలేశ్వర స్వామిగా జగన్మోహిని కేశవస్వామి ఆలయానికి ఎదురుగా నిలిచిన భక్తులను ఆకర్షిస్తుంది. ఈ వీడియోలో ఈ ఆలయం యొక్క చరిత్ర, శిల్పకళ, ఆధ్యాత్మిక ప్రాముఖ్యతను చూద్దాం.
అందరికీ నమస్కారం. Welcome to our channel. మనం వచ్చేసి కోనసీమ జిల్లాలోని ర్యాలీలో ఉన్నాము. మనం చూసుకున్నట్లయితే ఇందాక మనం చెప్పినట్లు జగన్మోహిని కేశవ స్వామి వారిని దర్శనం చేసుకున్నాం కదా. ఆ స్వామివారి ఆలయానికి ఎదురుగానే మనకి ఇక్కడ కనిపిస్తున్నది ఉమా కమండలేశ్వర స్వామివారి దేవస్థానం. ఇందాక మనం స్థల పురాణం చెప్పుకున్నాం కదా, శివుడు విష్ణుమూర్తిని మోహించి, జగన్మోహిని అవతారంలో ఉన్న విష్ణుమూర్తిని మోహించి చూసి వెంబడిస్తూ ఉన్నప్పుడు ఆగారు అని చెప్పాం కదా. ఆగిన ప్రదేశాల్లో ఎక్కడైతే శివుడు ఆగారో ఆ ప్రాంతం వచ్చేసి శ్రీ ఉమా కమండలేశ్వర స్వామిగా స్వామివారు స్వయంభూగా వెలిశారు. ఆపోజిట్లోనే జగన్మోహిని కేశవ స్వామిగా విష్ణుమూర్తి అక్కడ, అంటే ముందు వైపు మగ పురుషుని అవతారంలో, వెనుక వైపు స్త్రీ అవతారంలో స్వామివారికి మనకి దర్శనమిస్తూ కనిపిస్తూ ఉంటారనమాట. స్థల పురాణం వచ్చేసి ఇది. సో ఇద్దరు కూడా శివకేశవులు ఇద్దరు కూడా ఒకే ప్రాంతంలో, అది కూడా ఎదురెదురుగా ఉన్న క్షేత్రం కూడా ఈ ర్యాలీలోనే ఉందని మనం చెప్పుకోవచ్చు. ఇద్దరిని కూడా ఒకేసారి దర్శనం చేసుకోవచ్చు. దానివల్ల కూడా మనం చేసిన పాపాలన్నీ తొలగిపోతాయి. స్వామివార్లు ఇద్దరిని, శివకేశవులు ఇద్దరిని దర్శనం చేసుకుంటే ఎంతో పుణ్యం వస్తుందని కూడా చెప్తూ ఉన్నారు. మరి అంత మహిమాన్వితమైన ఆలయాన్ని మనం కూడా వెళ్ళి దర్శనం చేసుకోవాలి కదా. మీరు కూడా వచ్చి చూసేయండి స్వామివారిని.
ర్యాలి అనే పేరు పడిపోవటం అనే తెలుగు పదం నుండి వచ్చింది. పురాణాల ప్రకారం సముద్ర మదనం సమయంలో మోహిని రూపంలో ఉన్న మహావిష్ణువు నుంచి ఒక పుష్పం ఈ ప్రాంతంలో పడింది. ఆ ప్రదేశం ర్యాలీగా పిలువబడింది. శివుడు మోహిని రూపాన్ని చూడాలని కోరగా విష్ణువు మళ్లీ మోహిని అవతారం ధరించారు. ఈ పవిత్ర స్థలంలో బ్రహ్మదేవుడు తన కమండలంతో శివలింగానికి అభిషేకం చేశాడు. అందుకే ఇక్కడ శివుడు ఉమా కమండలేశ్వర స్వామిగా పూజించబడుతున్నాడు. ఈ ఆలయం పశ్చిమ దిశగా ఉండగా జగన్మోహిని కేశవస్వామి ఆలయం తూర్పు దిశగా ఉంది. రెండు ఒకదానికొకటి ఎదురుగా నిలిచాయి. స్థానిక గాథల ప్రకారం ఈ శివలింగం బ్రహ్మదేవుడు స్థాపించిన స్వయంభూలింగం. ఈ ప్రాంతం ఒకప్పుడు రత్నపురిగా పిలువబడింది. ఈ ఆలయం సమీపంలో ఉన్న జగన్మోహిని కేశవస్వామి ఆలయంతో కలిసి ర్యాలీని ఒక ప్రముఖ ఆధ్యాత్మిక కేంద్రంగా చేసింది. భక్తులు రెండు ఆలయాలను ఒకే సమయంలో దర్శించటం సాంప్రదాయం.
స్వామివారి స్వయంభూ శివలింగం అండి. స్వామివారి పేరు uma kamandaleswara swamy. ఉమా అంటే అమ్మవారు, కమ్మంటే బ్రహ్మ, మండలం అంటే బ్రహ్మగారు తపస్సు చేసి ఆ తపస్సు నుంచి కమండలం ఉద్భవించాడు అన్నారండి. కానీ అది కాదండి, శ్రీ మహావిష్ణువు జగన్మోహినికి అవతారం ఎత్తాడు. ఇదివరకు 2 సార్లు ఎత్తాడు. ఒకటి పాలసముద్రం చిరికినప్పుడు, 2 భస్మాసుని రాక్షస సంహారం కోసం, థర్డ్ ఇంకా మూడోసారి ఎత్తాడు ఆయన. ఎందుకంటే మనకి అయ్యప్ప స్వామి, కేరళ అయ్యప్ప స్వామి ఉన్నాడు, అయ్యప్ప స్వామి పుట్టాలి. మన సాయిబాబా గుడికి వెళ్తే దత్తాత్రేయుడు ఒక ఆయన ఉన్నారండి. ఈ దత్తాత్రేయుడు 3 ముఖాలతో జన్మించాడు. ఒకటి మామూలుగా శ్రీ మహావిష్ణువు ఆయన ఇదే చేయడండి, తనని దత్తత ఇచ్చినాడు. ఇంకా అత్రి మన బ్రహ్మగారి అంశం వల్ల చంద్రుడు పుట్టాడు. అలాగే శివుడు అంశంతో రుద్రుడు దుర్వాసుడు పుట్టాడు. వీరు ఇద్దరు కూడా తపస్సు చేసుకోవడానికి చంద్రుడేమో పైకి వెళ్ళి రాక వెలుగు ఇవ్వాలి, దుర్వాసుడు తపస్సు చేసుకుని వెళ్ళిపోతూ వాళ్ళ శక్తులన్నీ దత్తాత్రేయుడికి ఇచ్చి వెళ్ళిపోయారు. మధ్యలో శ్రీ మహావిష్ణువుకి ఇచ్చి వెళ్ళాడు. అత్రికి దత్తుడు దత్తాత్రేయుడు. ఈ దత్తాత్రేయుడు లీలావతిని ఒక ఆవిడ పెళ్ళాడు.
ఆవిడతో పెళ్ళాడిన తర్వాత ఆవిడ వీళ్ళిద్దరూ కలిపి డంబాసుని రాక్షస సంహారం చేశారు. ఈ డంబాసుని రాక్షస సంహారం అయిపోయిన తర్వాత మన అవతారం చాలించేద్దాం, మన వచ్చి పని అయిపోయింది అన్నాడు. కుదరదు, ఇంతో నీతో నాకు ఇంకా సంసార జీవితం కాదు ఇప్పటికింది ఆవిడ. దత్తాత్రేయుడు అన్నాడు, మామూలు సామాన్య మానవులం కాదు, పశువులం కాదు అన్నాడు. వినలేదు. అయితే నువ్వు మనిషిని రాక్షసు అన్నాడు. ఆవిడ రాక్షసి అయిపోయింది. రాక్షసి అయిపోయిన తర్వాత బ్రహ్మారు కొంత తపస్సు చేసింది. నీకేం కావాలి? చావు లేకుండా వరం కావాలన్నాడు. అసాధ్యం అన్నాడు. పుట్టిన ప్రాణానికి వెళ్తే తప్పదు అన్నాడు. అప్పుడు ఇంకో వరం కోరుకుంటే శివకేశవుడు కొడుకు పుట్టాలి, 18 సంవత్సరాలు భూలోకంలో ఉండాలి, అస్త్ర శస్త్ర విద్యలు నేర్చుకుని ఉండాలి అన్నాడు. మెక్కి మీరు బ్రహ్మచారి ఉండాలి. సరే అన్నాడు. ఇద్దరు మగవాళ్ళు ఎలా పుడతారంటే పుడతాడు చూడన్నాడు. అప్పుడు ఆయన ఈ యొక్క మనిషి ఆగడాలు మించిపోయి చాలా ఇదవుతుంది, ఈవిని చంపాలని చెప్పి ఆలోచించి ఆయన నారదుల వారు శివుడి దగ్గరికి వచ్చి చెప్పారండి, శ్రీ మహర్షులు జగన్మోహినికి అవతారం ఇస్తే నువ్వు చూసావా అంటే లేదు అన్నాడు. లేదంటే చూపించమంటే నువ్వు నా అమ్మాయిని చూసి నువ్వు తట్టుకోలేవు అన్నాడు శివుడు పరమేశ్వర శ్రీ మహర్షులు. కాదు అన్నాడు. సో చూపించాక మోహిని అవతారం ఎత్తాడు. వీళ్ళ వల్ల మనకి కేరళ ఐప్యం పుట్టాడు. ఈ ఐప్యం పుట్టిన తర్వాత కూడా మోహన్ తీరలేటండి ఇక్కడికి వచ్చారు. ఇది పూర్వం దండకారణ్యం చెప్తారు. ఇక్కడ మీరు మందపల్లి క్షేత్రం వెళ్తే మందపల్లి చెప్తారు, దండకారణ్యం సంకల్పం చెప్తారండి. దండకారణ్యం ఎందుకు పేరు వచ్చిందయ్యా అంటే పూర్వం శుక్రాచార్యుడు ఒక రాజుగారి దగ్గర మహామంత్రిగా చేస్తాడు. ఆ రాజుగారి స్త్రీలు కనిపించిన అందమైన అమ్మాయి కనిపిస్తే చాలు ఆవిడ వాడేయాలి. తెల్ల చెల్ల అక్క ఇవన్నీ లేదు, బావి వరుసలు లేవన్నారు కలియుగం వచ్చేసరికి. అయితే ఆయన ఒకసారి రాజుగారు ఈ శుక్రాచార్య ఊరు వెళ్ళలేదు, బయటికి వెళ్ళాడు. వెళ్ళేసరికి ఆయన యొక్క రాజుగారు ఈ ఆశ్రమానికి వచ్చాడు. ఆశ్రమంలో శుక్రాచార్య యొక్క కూతురు ఉందండి. కూతురు ఆవిడ పాడు చేసేసాడు. గురు పూజ సోదరు సమానము అయినా కానీ నువ్వు చేసా కూడా బ్రహ్మరాక్షసుడు అయిపో అన్నాడు. శుక్రాచార్యంలో శాపంలో రాజుగారు బ్రహ్మరాక్షసుడు అయిపోయాడు. ఈవిడ చాలా ఇదిగా ఉంది, అంచేత నువ్వు దుమ్ము వైపు అన్నాడు. కూతురు దుమ్ము వైపు తెప్పించేశాడు అక్కడ. అంచేత అక్కడ రాజు లేని చోట యజ్ఞాలు యాగాలు ఏమీ జరగవు కాబట్టి అంచేత ఇక్కడ దండకారణ్యం అయిపోయింది. ఈ దండకారణ్యంలోకి వచ్చేటువంటి శివుడు శివగులు ఆయన మోహిని ఆవిడ రథం మీద వచ్చిందని రథం యొక్క శీల ఊడిపడింది కాబట్టి రాలి అన్నారు ఈ ఊరిని. తర్వాత ఇంకా శివుడు మోహన్లో ఉన్నాడు, వీటి ఆయన నిద్ర చూపించట శ్రీ మహావిష్ణువు జగన్మోహిని కాదు విష్ణుమూర్తి అని. ఏదో పురుష రూపం వెనక స్త్రీ రూపంలో సాలగ్రామ అది చూసి శివుడు ఇక్కడ ఇప్పుడు ఈ సోమ రుద్రాక్షాకర్లో ఉన్నాడు అంటారు. సోమవారికి ఎంత అభిషేకం చేసినా ఎన్ని నీళ్ళు పోసినా కానీ ఇక్కడే ఇంకిపోతాయి. బయటికి వెళ్ళే సంస్కృతిలో చండీశుడు లేడు. ఈ గుడి ప్రత్యేకత ఏంటంటే బయటికి వెళ్ళే నీటి లేదండి, బాల్ లేదు. ప్రతి శివాలయం మన అభిషేకం చేసిన నీళ్ళు బయటకు వస్తాయి, కానీ ఇక్కడ అవేం రావండి. ఇక్కడ ఇంక గర్భగుడి లేకపోతే బయటికి వెళ్ళే సోమసూత్రం చండీశుడు లేదు. ప్రతి శివాలకి ఒక చండీశుడు ఒక ఆయన ఉంటాడు. ఆ చండీ జన్మ తీసుకొని మన ప్రసాదం పట్టుకెళ్ళాలి, ఆయన చెప్పి పట్టుకెళ్ళాలి.
ర్యాలి శ్రీ జగన్మోహిని కేశవస్వామి ఆలయం ఒక ఆధ్యాత్మిక కేంద్రం. ఇక్కడ భక్తులు దివ్య దర్శనం పొందుతారు. ర్యాలి రాజమండ్రి నుండి 40 కిలోమీటర్లు, కాకినాడ నుండి 74 కిలోమీటర్ల దూరంలో ఉంది. సమీప రైల్వే స్టేషన్, విమానాశ్రయం రాజమండ్రి. మరిన్ని దేవాలయాల కథల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి మరియు కామెంట్స్లలో మీ అనుభవాలను పంచుకోండి. ఓం నమః శివాయ.